అందరికీ praise Lord. July twenty seven ఈరోజు దేవుని వాగ్దానము: ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. కీర్తనలు ఇరవయో అధ్యాయం ఒకటో వచనము. జీవిత ప్రయాణంలో ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ఆపదలలో చిక్కుకుపోతాం. అలాంటి సమయాలలో ఏమి చేయాలో తోచని స్థితిలో ఉంటూ ఉంటాం. ఏ ఆలోచన సమస్యను తీర్చేటట్లు అనిపించదు. అయితే అలాంటి సమయంలో ఎవరైనా మనకి చక్కని ఆలోచన చెప్తే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా అయితే దేవాది దేవుని నుండే నీకు చక్కని ఆలోచనతో ఒక ఉత్తరం వస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. అవును మిత్రమా, నీవు నమ్మితే నీ ఆపత్కాలమందు దేవుడే నీకు ఉత్తరమిచ్చును. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. నీ ఆపద సమయంలో దేవుడే నీకు మంచి ఆలోచన చెప్పి పరిష్కరించి నడిపించునుగాక. ఆమేన్.